హాయ్ హలో నమస్తే, welcome back to our channel Myna Entertainments. Hi guys, అందరికీ టుడే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? fish curry అండి. మా అమ్మమ్మ చేస్తుంది. చాలా డేస్ తర్వాత మా అమ్మమ్మ అయితే హైదరాబాద్ వచ్చిందండి, మా ఇంటికి వచ్చింది. అందుకని చెప్పేసి అమ్మమ్మ ఈరోజు నేను వీడియో తీస్తాను, fish curry చేయమంటే చేస్తుంది అనమాట. ఫస్ట్ చేయి చెయ్యను చెయ్యనని సిగ్గుపడ్డది. ఇంకా తర్వాత ఎలాగలా ఒప్పించాము. మా అమ్మమ్మ fish curry అయితే స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ అయితే మనం ఫిషెస్ తీసుకొని బాగా కడగాలండి. అది ఎలా కడగాలంటే కళ్ళు ఉప్పు వేయాలి. దాంట్లో కళ్ళు ఉప్పు వేసి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ బాగా కడగాలి. చూడండి మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలా చేయండి మీరు కూడా ఒకవేళ ఎవరైనా ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే. ఇదిగో సెకండ్ టైం అండి. సెకండ్ టైం కళ్ళు ఉప్పు వేసి బాగా కడుగుతుంది వాటిని. బాగా అలా తిప్పిన తర్వాత అలా తిప్పిన తర్వాత చూడండి, లోపల ఏదైనా ఫిషెస్ లోపల ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఉందంటే అదంతా తీసి బయట వేసుకోవాలండి. మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలా మీరు కూడా చేసుకోండి ఎవరైనా ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే. లోపలదంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి గైస్, ఇలా బాగా వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఆ తర్వాత ఉల్లిపాయ ఉల్లిగడ్డలు తీసుకుని అవి కూడా కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కళ్ళు ఉప్పు అండి, కళ్ళు ఉప్పు దాంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం దాంట్లో వేసుకోవాలండి. కొంచెం అలాగే కొంచెం పసుపు కూడా, ఒక వన్ వన్ స్పూన్ అండి, వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ are two spoons నూనె వేసుకోవాలండి. ఆ తర్వాత దాన్ని బాగా కలపాలి, మన చేత్తో బాగా కలపాలి. అలా అని చెప్పేసి మీరు గెంటె పెట్టి దాంట్లో కలపకండి, ఎందుకంటే ఫిషెస్ చెదిరిపోతాయి. అందుకని చెప్పి మా అమ్మమ్మ ముక్కకి ఏం కాకుండా బాగా కలుపుతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండ్లీ తీసుకుని దాని మీద పెట్టండి. తర్వాత బాండ్లీలో ఒక టూ స్పూన్స్ నూనె వేసుకోవాలి.
వీటి పేర్లేంటో నాకు కూడా తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత వాటిని బాగా మరగనిచ్చి కొంచెం బాగా మరగనివ్వాలండి చిటపటలాడే వరకు. ఆ తర్వాత ఫిషెస్ తీసుకోవాలి. మనం ఏదైతే కలుపుకున్న ఫిషెస్ ఉంటాయో అవి తీసుకుని ఆ నూనెలో వేసుకోవాలండి. కొంచెం గెంటెతో బాగా గట్టిగా కలపకండి, ఎందుకంటే ఫిషెస్ చెదిరిపోతాయండి. అదిగో మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలా ఎగరేయండి. బాండ్లీ తీసుకుని అలా కలపండి, చిన్నగా కలపండి. గెంటెతో ఎవరైనా కలిపే పని అయితే ముక్కకి ఏం కాకుండా కలుపుకోవాలి. తర్వాత చింతపండు పులుసు, చింతపండు పులుసు తీసుకోవాలి. ఆ చింతపండు పులుసు దాంట్లో వేసుకోవాలండి. దాంట్లో వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి ముక్కల్ని. ఆ తర్వాత వేరే బాండ్లీ తీసుకుని, సారీ వీటి పేర్లు కూడా నాకు తెలియదు, వాటి పేర్లు మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అవి బాండ్లీలో వేసుకున్న తర్వాత కొంచెం ఒక జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ అవి చిటపటలాడే వరకు వెయిట్ చేయాలి. అదిగో మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలా చేయండి. ఆ తర్వాత అవి చిటపటలాడిన తర్వాత అవన్నీ రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలండి. అంటే మేము పాత పద్ధతులను యూజ్ చేస్తున్నాం. ఈ రోజుల్లో ఎవరు రోట్లో వేయట్లేదు, అందరూ మిక్సీకే వేస్తున్నారు. ఆ తర్వాత తెల్లుల్లిపాయలు తెల్లుల్లిపాయలు తీసుకుని అవి కూడా రోట్లో వేసుకుని బాగా దంచాలి. ఈ రోజుల్లో ఎక్కువ ఇలా ఎవరు చేయట్లేదు, అందరూ మిక్సీకే వేస్తున్నారు. అవి బాగా దంచిన తర్వాత కొంచెం కొత్తిమీర రెడీగా పెట్టుకోవాలండి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, మనం ఏదైతే దంచుకున్నామో ఆ పొడి దాంట్లో వేసుకోవాలండి. ఇలా రోట్లో దంచుకుని వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా గాయస్, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది గాయస్. నేనైతే ఎలా వచ్చిందా అని చెప్పి టేస్ట్ అయితే చూడమని చెప్పాను మా అమ్మని మా అమ్మమ్మని. వాళ్ళైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తున్నారు చూడండి గాయస్. సూపర్ ఉందని చెప్తున్నారు. అలాగే నేను కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను కూడా కొంచెం వేసుకున్నా. కొంచెం రైస్ కొంచెం కర్రీ వేసుకున్నానండి. చూడండి నా రివ్యూ ఎలా ఉందో.
చూడండి గాయస్, మా అమ్మమ్మ ఫిష్ కర్రీ చేసింది. ఎలా చేసిందో ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. సూపర్ చేసింది మా అమ్మమ్మ, చాలా బాగా చేసింది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.